Hi friends, welcome back to Anuloki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మార్నింగ్ లేవగానే బ్రష్ చేసేసుకొని బయట క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఈరోజు వంట మాత్రం నేను ఒక్కదాన్నే చేస్తున్నాను, అమ్మమ్మ చేయట్లేదు. ఇంకా పప్పు చేద్దామనేసి ఫస్ట్ పప్పు కడిగేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. కొంచెం అంటే టైం పట్టుద్ది కదా పప్పు ఉడకాలి అని అంటే. ఇంకా పప్పులో అయితే ఏం వేయట్లేదండి, మామూలుగా వాటర్ వేసేసి పసుపు కొంచెం ఆయిల్ కొంచెం వేసేసి ఉడకబెట్టిన తర్వాత ఇంకా అప్పుడు నేను కొంచెం చింతపండు రసం వేసేసి మసలబెట్టి తాలింపు పెడదాము అనుకుంటున్నాను. ఇంకా అది ఏమవుతుందో చూడాలి, అంటే ఎలా చేయమంటారు ఏంటి అని దాన్ని బట్టి చేస్తాను. ఇంకా పప్పు ఒక పక్క పొయ్యి మీద పెట్టిన తర్వాత గోధుమ రవ్వ ఉప్మా చేద్దామనేసి టిఫిన్లోకి ఆనియన్ కట్ చేసుకుంటున్నాను. ఇంకా నిన్ననైతే ఏం నానబెట్టలేదు, ఉప్మా చేద్దాము అనేసి ఈరోజు గోధుమ రవ్వ చాలా రోజులు అవుతుంది, 1 వీక్ అవుతుంది అనేసి ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాం అనమాట. ఇంకా నైటే కిచెన్ మొత్తం క్లీన్ చేసుకుంటామండి. స్టవ్ కానీ స్టవ్ బల్ల కానీ ఇంకా ఏమన్నా గిన్నెలు కానీ అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాము. అట్లా క్లీన్ చేసేసుకొని పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ అయితే తొందరగా అయిపోతుంది. లేదు అని అంటే మార్నింగ్ లేచిన తర్వాత అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ వంట స్టార్ట్ చేయాలి అని అంటే చాలా టైం పడుతుంది, 1 అవర్ వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేవలేము, లేవాలనిపించదు. ఇంకా అందుకనే కొంచెం లేట్గా లేచినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట కంప్లీట్ అయిపోతుంది. నైట్ అంతా క్లీనింగ్ చేసుకొని పెట్టుకుంటే కిచెను ఇంకా నీట్గా కూడా ఉంటుంది. లేకపోతే ఆ నైట్ అట్లా ఉంచేసి పడుకుంటే దోమలు వస్తాయి, ఇంకా చిన్న చిన్న పురుగుల్లాగా ఇప్పుడు అట్లా వస్తున్నాయి. అందుకని నైట్ మొత్తం క్లీన్ చేసేసి నీట్గా పెట్టేసుకుంటాం అనమాట. ఇంకా మార్నింగ్ ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే హడావిడి లేకుండా స్కూల్కి ఆఫీస్కి అంతా వెళ్తుంటాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ కావాలి, లేట్ అయిపోతే మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది. ఇంకా ఉప్మాకైతే ఆయిల్ వేసేసి పోపు గింజలు వేసేసి ఎండుమిర్చి వేసానండి. ఈరోజు పచ్చిమిర్చి లేవు ఇంట్లో, అయిపోయినాయి అనేసి ఎండుమిర్చి వేసాను. ఇంకా అది మగ్గుతుంటుంటే నేను రైస్ కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇంకా ఈ రైస్ అయితే నేను చెట్లు ఉన్నాయి కదండి ఇంటి ముందల, ఇది కానీ పప్పు కడిగిన బియ్యం కడిగిన ఇంకా టీ వాటర్ టీ గిన్నె లాస్ట్లో కడిగి అది కూడా నేను చెట్లకు పోసేస్తాను. గిన్నె పెట్టుకొని చెట్లకు పోసేస్తాను అనమాట. ఇంకా టీ అవుతుంది ఒక పక్క అయితే. మార్నింగ్ అయితే టీ తాగిన తర్వాతనే మైండ్ అనేది పనిచేస్తుంది, లేకపోతే టీ తాగేంత వరకు ఎట్లనో ఉంటుందండి. నాకైతే ఇంట్లో అందరికీ అంతే అట్లనే ఉంటుంది. మళ్ళీ అమ్మమ్మ ఉంటేనే ఆ టీ మీద అలా ఉంటుంది, మార్నింగ్ లేవగానే టీ తాగాలి అట్లా ఉంటుంది. మళ్ళీ అమ్మమ్మ లేకపోతే అసలు టీయే పెట్టుకోము మేము. ఇంకా ఎందుకో మరి అట్లా అనిపిస్తుంది, మార్నింగ్ లేవగానే ఇంకా టీ తాగాలి అన్న సెన్స్లోనే ఉంటాము అమ్మమ్మ ఉన్నప్పుడైతే. ఇంకా అమ్మమ్మ లేకపోతే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వంట చేసుకుంటూ అట్లా అయిపోతుంది. ఇంకా ఇక్కడ అయితే వాటర్ అయితే మసిలిపోయినాయి. ఇంకా రవ్వ పోసేసి మూత పెట్టేసి కొంచెం సిమ్లో పెట్టాను. ఇంకా టీ కూడా అయిపోయింది, టీ పోసేస్తున్నాను. ఇంకా అమ్మమ్మ అయితే ఈరోజు ముందే చేసేసుకొని తాగింది, నేను లేచేసరికి టీ చేసుకొని తాగుతుంది ఈరోజు.
ఉరిగిపోతుంది, ఉరిగిపోతుంది.
బక్కగా అవుతాను.
సరిపోతుందానే ఎసరు?
ఏంటిది? సరే నూనె చేసినావు.
నూనె ఉంటేనే టేస్ట్ ఉంటుంది, నూనె ఉంటేనే టేస్ట్ ఉంటుంది,
నూనె ఉండాలని వేసినావు.
టేస్ట్ ఉంటుంది నూనె.
టీ లేదా?
ఎవరికి ఉంది?
తేలే.
తాగుతావా నువ్వు?
ఏమో బయట అంటున్నాడు. ఏడు ఇంటికాడనే పోతుంది నేను.
ఆలుగడ్డ చేస్తున్నాను నేను వరకు.
చేసుకుంటామా?
ఇంకా ఆలు కర్రీ చేద్దామనేసి ఆలు అయితే పొట్టు తీస్తున్నాను. ఇంకా లోకి వరకే చేస్తున్నాను ఆలు కర్రీ అయితే. రెండే ఆలు ఉన్నాయండి, ఇంకా లోకి వరకు అవుతుంది బాక్స్లోకి అనేసి చేస్తున్నాను. ఇంకా మాకు గోంగూర అని పప్పు మాకు అవుతుంది అనేసి చేస్తున్నాను. గోంగూర అయితే స్కూల్కి పెడితే మాత్రం తినడు, ఎందుకంటే ఆకులు తినడు. ఇంకా అందుకనే మళ్ళీ తీసి పక్కకు పెట్టుకోవడం, తినడం లేట్ అయిపోతుంది, తినలేవాడు ఇబ్బంది పడతాడు అనేసి ఇంకా రెండే ఆలు ఉన్నాయి, ఒక ఆనియన్ వేసేసి వన్ వరకు చెయ్యొచ్చులే అనేసి చేస్తున్నాం అనమాట. ఇంకా మార్నింగ్ అయితే హడావిడి హడావిడిగా ఇట్లా వంట చేసుకోవడము, రోజు రొటీన్ ఇది కంపల్సరీగా ఏదున్నా లేకపోయినా కూడా ఏం చేసినా చేయకపోయినా ఈ క్లీనింగ్ వంట అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఆడవాళ్ళకైతే ఇది తప్పదండి. కానీ చాలా ఓపిక ఉండాలి వంట చేయాలంటే కూడా. ఇంకా లోకి బ్రష్ చేసుకొని వచ్చి ఏం చేస్తున్నావు అని చూసేసి వెళ్తున్నాడు. ఇంకా నీకే చేస్తున్నాను అనగానే ఇంకా వెళ్ళిపోయినాడు. ఇంక ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తున్నాను ఆలూ కర్రీకి. ఇంకా ఆలూ కర్రీ అయితే తొందరగానే కొంచెం అందులోటి కొంచెం కర్రీ కాబట్టి ఇంకా ఫాస్ట్గానే అయిపోతుంది ఒక 10 మినిట్స్లో. డైలీ అయితే 8 వరకే వర్క్, 8 కూడా కాదు, 7:45 వరకే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోవాలి. టిఫిన్, అన్నము, కర్రీస్ ఇంకా ఏది ఉన్నా కూడా మొత్తం కంప్లీట్ అయిపోయి బాక్సెస్ అయితే రెడీ చేసేసేయాలి. లోకికి అయితే 8కే స్కూలు, ఇంకా 10 to 8కి అట్లా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ డాడీ కూడా వెళ్ళిపోతారనమాట, వాడిని పంపించేసి వచ్చేసి తను కూడా వెళ్ళిపోతారు. ఇంకా అందుకని 8 వరకే మొత్తం 8 లోపే మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసేసుకోవాలి కాబట్టి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ అట్లా హడావిడిగా అయిపోతుంది. స్కూల్కి లేట్ అయినా ప్రాబ్లమే మళ్ళీ. ఇంకా అట్లా అనేసి చేస్తూ ఉంటాం అట్లనే. ఇంక కొంచెం సేపు కూడా రెస్ట్ అనేది తీసుకోకుండా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి. ఇంకా నేనైతే స్టవ్ మీద నేను వంట చేసేటప్పుడైతే స్టవ్ మీద కొంచెం ఏది పడ్డా కూడా ఎమ్మటెమ్మటే తూడ్చేస్తాను, ఎందుకో నాకు అట్లా అలవాటు. ఇంకా ఎమ్మటెమ్మటే తూడ్చుకోవడం, కడుక్కోవడము, ఇంకేదున్నా కూడా గిన్నెలైనా ఏదైనా అట్లనే చేసేస్తాను. ఇంకా రైస్ కూడా అయిపోతుంది. మేమైతే డైలీ రైస్ కుక్కర్లోనే పెడతాము, మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా. ఇంకా మాకు అట్లా అలవాటు, స్టవ్ మీద వండే అలవాటే లేదు మాకు ఎందుకో. అసలు వండలేము కూడా స్టవ్ మీద, అలవాటు తప్పిపోయింది.
ఇంకా అందుకని ఎప్పుడైనా రైస్ కుక్కర్లోనే వాడతాము. ఏమో రైస్ కుక్కర్లో తినకూడదు అని అంటారు, కానీ ఎంత తెలిసినా కూడా ఎంత చెప్పినా ఎక్కడైనా విన్నా కూడా ఏం కాదులే అన్న ఇదిలోనే వెళ్ళిపోతాము. కంపల్సరీగా రైస్ కుక్కర్లోనే పెడతాము, మళ్ళీ కూడా అట్లా చేస్తామన్నమాట. ఇంకా కర్రీ అయితే మగ్గిపోయింది, ఇప్పుడు కారం పెట్టేస్తున్నాను. ఇంకా లోకి కోసమనే ఇది చేస్తున్నామండి. ఇంకా వాడు తినకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, నైట్ వరకు ఉండాలి అని అంటే కష్టం కదా అనేసి. మళ్ళీ నా ఈవినింగ్ వస్తాడు కదా, ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా ఏం తినడు. రైస్ కనుక అయితే అట్లా తినడు. ఇంకేదన్నా ఉంటే మార్నింగ్ చేసిన టిఫిన్ కానీ అట్లా ఏమన్నా ఉంటే తింటాడు. కానీ ఇంక ఈరోజు ఉప్మా రోజు అయితే ఇక అసలు ఏం తినడు సాయంత్రము. ఇంకా మళ్ళీ నైట్ తింటాడు అన్నము 8:30 తర్వాత, ట్యూషన్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత 8:30 తర్వాత తింటాడు. అందుకనే ఆఫ్టర్నూన్ అన్న కొంచెం మంచిగా పెట్టాలని చూస్తాము. ఇంకా అమ్మమ్మ అయితే ఊరికి వెళ్ళాలి కదా అనేసి తింటుంది, 4 అవర్స్ జర్నీ అని.
బాయ్.
బాయ్ నాన్న, ఎప్పుడు వస్తావు?
చాలు.
నాని బాయ్.
అమ్మమ్మని బస్సు ఎక్కియడానికి తమ్ముడు వెళ్తున్నాడు. ఇంకా బస్సు ఎక్కిచ్చేసి వచ్చేస్తాడనమాట మళ్ళీ. ఇంకా అమ్మమ్మ వెళ్ళేసరికి అయితే ఆఫ్టర్నూన్ అయిపోతుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ తినేసరికి ఇబ్బంది అవుతుంది అనేసి ఇప్పుడు తిన్నది.
దగ్గర జరుగు, దగ్గర జరుగు మమ్మీ.
దగ్గర కంటే జరుగు,
దగ్గర జరుగు. బాయ్. చూస్తా జరగమా? ఏం పప్పు అది?
కింద పడుతుంది
ముద్దపప్ప.
లోకి.
ముద్దపప్పు చేయమా?
లోకి, ఈరోజు
ముద్దపప్పు మొన్ననే చేస్తున్నావు.
ఏంద్రా 8 అయింది నీ టైం?
పోట్లో మరి.
నువ్వు పోవట్లేదు ఎలా?
చారు చేద్దాం అనుకుంటున్నా నానా.
సార్, నాకు ఇష్టమా? నా ముద్దపప్పు కావాలి. ముద్దపప్పు చేయకపోతే
మొన్ననే కదా ముద్దపప్పు చేసింది సాటర్డే రోజు.
తినబుద్ధి అవుతుంది.
నీకు ఆలు కర్రీ చేసిన వద్దా?
ముద్దపప్పు ఇష్టం నాకు. ముద్దపప్పు చాలు.
వారం కాదు.
ముద్దపప్పు అయితేనే మాట్లాడతా నీతో.
లేదా మాట్లాడవా?
ముద్దపప్పు కావాలి.
ముద్దపప్పే చేస్తున్నా.
అబద్ధాలు చెప్పకు, నువ్వు బయటికి పోతే పప్పు చారు చేస్తావు.
నిజంగానా? ఏం చేయను, ముద్దపప్పే చేస్తా. నువ్వు ఏది తింటా అంటే అదే చేస్తా.
ముద్దపప్పు చేయి.
మేమైతే ఏదైనా తింటాం కదా.
ముద్దపప్పు చారు చింతపండు.
పచ్చిమిర్చి కారమా ఎండుమిర్చి కారమా?
ఏమో.
చారులా పచ్చిమిరపకాయలు ఇట్లా మార్చి చేయనా లేదంటే ఎండుకారం అయినా?
ఎండు కారమే అండి.
పప్పు నీళ్ళ చారు చేద్దామనేసి ఇంకా కొంచెం చింతపండు నానేసాను. ఇంకా వీడు చింతపులుసు ముద్దపప్పు చింతపులుసు కావాలి అని అంటే ఇంకా చింతపండు నానలేదనేసి కొంచెం వాటర్ అనేది వేడి చేసి చింతపండు అందులో కడిగి చింతపండు అందులో వేసేస్తే తొందరగా రసం అనేది తీసుకోవడానికి
ఎనిమిదైంది, నేను స్నానానికి పోతున్నా.
బాయ్.
వీలవుతుందనేసి అలా చేస్తాను నేను.
స్నానం చేసి పోతా నేను.
ఒకవేళ ఫాస్ట్గా ఎప్పుడన్నా కావాలి అని అంటే అలా.
బాయ్.
లోకికి ఇంకా స్కూల్కి లేట్ అవుతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసాము. కానీ ఇంకా ఈరోజైతే లోకి స్కూల్కి వెళ్ళట్లేదు, లైట్గా ఫీవర్ ఉంది. మార్నింగ్ ఏం లేదు, తర్వాత లేచిన తర్వాత లైట్గా అనిపించింది, ఇంకా అందుకనే పంపించలేదు ఈరోజైతే. ఇంకా ఇక్కడ చింతపులుసులోకి ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇంకా చిన్న హాట్ వాటర్లో వేసాను కదా, అది రసం తీసేస్తున్నాను. ఈజీగా వచ్చేస్తుంది, చూడండి ఎట్లా వచ్చేస్తుందో, ఎమ్మటే వచ్చేస్తుంది. సాల్ట్ నేను డబ్బాలోకి పోస్తుంటుంటే నేను పోస్తానని తీసుకొని పోస్తున్నాడు. ఇంకా ఇలాంటి పనులు చిన్న చిన్న పనులు బాగా చేస్తాడనమాట వీడు, వద్దంటున్నా కూడా. ఇంకా ఇదైతే రసం తీసేసి ఇంకా సాల్ట్ ఇంకా ఎండుమిర్చి కారము వేస్తున్నాను. ఇంక మేమైతే ఎండుమిర్చి కారం చాలా తక్కువ వేస్తామండి. ఎప్పుడైనా పచ్చిమిరపకాయలు ఆయిల్లో మగ్గించి, కరివేపాకు పచ్చిమిరపకాయలు మగ్గించి దాన్ని బాగా స్మాష్ చేసి తర్వాత ఇందులోకి వేసేస్తాము. అల్లం పేస్ట్ వేసి చాలా బాగుంటుంది. ఇంకా అట్లా అయితే పచ్చి ఆనియన్సే బాగుంటాయండి.
చింతపులుసులోకి
కట్ చేసి పచ్చి ఆనియన్స్ వేసేస్తాము. ఇంకా దీంట్లో కోపులో మాత్రం ఏమేమో ఆనియన్స్ ఇంకా మామూలుగా అందులోనే వేసేస్తాము చింతపులుసులోనే. మేమైతే చింతపులుసే అంటామండి, ఇంకా వేరే వాళ్ళు ఇంకేమంటారో తెలియదు. ఇంకా ఆయిల్ వేసేసుకొని జీలకర్ర అవి వేసేసుకొని తర్వాత ఎండుమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకుంటాము. వేసుకొని ఇంకా పసుపు వేస్తాను. వేసి ఇంకా కొంచెం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ వేడికే సరిపోతుంది. పసుపు వేసిన తర్వాత ఇంకా ఇందులోకి వేసేసుకుంటానండి. ఇంకా మేమైతే ఇట్లా చేసుకుంటాము ఇది. ఇంకా ఇక్కడ చింతపులుసు చేసేసాను. ఇంక ఇక్కడ పప్పు అయిపోయింది. పప్పు కూడా ఏంపి కొంచెం సాల్ట్ వేసి పక్కకు పెట్టేస్తాము అంతే. ఇంకా ఉప్మా అండి. ఇంకా ఉప్మా అయితే ఎవరం తినలేదు, అమ్మమ్మ ఒకతే తిన్నది. ఇంకా ఇది ఆలూ కర్రీ. ఆలూ కర్రీ అయితే ఇతను మా హస్బెండ్ అయితే బాక్స్లో పెట్టేసుకున్నాడు ఆల్రెడీ. ఇంక ఇక్కడైతే గోంగూర ఉంది. గోంగూర పచ్చడి పెట్టి జాల్లో పెట్టాము. కొంచెం కొంచెం దీంట్లోకి తీసేసుకుంటాము.
ఆనియన్స్ వేసుకో. నేను పెడతా కదా కింద పోకుండా.
పోలేదు.
ఉప్మా తింటే ఇందులోకి
నాకు ఇదే ఇష్టం, ఇదే తింటా.
సర్లే, మొత్తం తినాలి, వదిలేస కొడతా. చాలు ఇంకా.
పెట్టాలి అని అయితే ఏముండదండి, ఏదైనా కూడా పెట్టుకొని తింటాడు. ఏదన్నా పనిలో ఉంటే ఆ ప్రాబ్లం ఏం లేదు, పెట్టుకొని తింటాడు. ఇంకా లోకి తినేలోపు నేను ఇంకా వంట కూడా అయిపోయింది కదా, స్టవ్ మొత్తం తూడ్చేసుకున్నాను. ఇంకా స్టవ్ బల్ల, ఇంకా ఇటువైపు రైస్ కుక్కర్ అంతా పెట్టుకునే వైపు అంతా పెట్టేసి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నేనైతే డైలీ ఇట్లా టైల్స్ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఎందుకనంటే మనం తాలింపు వేసినప్పుడు కనుక ఆయిల్ పడుతుంది కదా, మళ్ళీ అది జిడ్డు జిడ్డు ఉంటుంది. డైలీ ఇట్లా క్లీన్ చేసేసుకుంటే ఎమ్మటెమ్మటే పోతుంది. లేదు అని అంటే అట్లనే ఉంచేస్తే ఎన్ని మళ్ళీ ఎప్పుడో మనం క్లీన్ చేసుకున్నప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా టైం ఎక్కువ పడుతుంది. అందుకనే ఇట్లా నేను డైలీ అయితే స్టవ్ బల్ల టైల్స్ కూడా, వాల్ టైల్స్ కూడా క్లీన్ చేసేస్తాను. 5 మినిట్స్లో అయిపోయేది. మళ్ళీ అప్పుడు మొత్తం ఒకే రోజు క్లీన్ చేసుకోవాలి అంటే చాలా టైం అనేది పడుతుంది. ఇంకా మొత్తం ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకుంటానండి. నీట్గా ఉంటుంది కదా ఇలా పెట్టేసుకుంటే, మళ్ళీ మెస్సీ మెస్సీగా ఉంటుంది. ఏదన్నా వంట చేసుకోవాలన్నా కూడా చేయాలనిపించదు. అందుకనేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాను నేను. ఇంకా నీట్గా ఉంటేనే నచ్చుతుందండి నాకు. ఇట్లా ఎట్లన్నా ఉంటే నాకు అస్సలు నచ్చదు. ఇంకా మొత్తం ఇట్లా క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ వరకు 9 వరకు ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను. పప్పు, చారు, కర్రీ, టిఫిన్ అంతా ఇలా నీట్గా చేసేసుకొని ఇంకా డైలీ ఇట్లా క్లీన్ చేసేసుకొని పెట్టేసుకుంటాము. మళ్ళీ నైట్ వంట చేసే వరకు కాబట్టి ఇంకా ప్రాబ్లం ఏముండదు, నీట్గా ఉంటుంది.